జై శ్రీరామ్. శ్రీకర సువర్ణభూమి విశాఖపట్నం వారు తలపెట్టిన పుణ్యక్షేత్ర యాత్ర Grand Success అయిందని చెప్పడానికి గర్విస్తూ, ఇంతటి బృహత్తర కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన సంస్థ అధినేత మేకా శ్రీనివాస్ గారికి, వారి సతీమణి మేకా మేనకా శ్రీనివాస్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. మూడు ఏసీ స్లీపర్ బస్సులు, పదకొండు రోజులు, ఇరవైకి పైగా యాత్రలు, నూట ఎనిమిది మంది సిబ్బంది వెరసి మెగా పుణ్యక్షేత్ర యాత్ర. ఇలాంటి యాత్రలు అనుకోవటం, అమలు చేయటం, ఆచరణలో పెట్టడం అనుకునేంత ఈజీ కాదు. దీనికి దృఢ సంకల్పం ఉండాలి, అంతకు మించిన మద్దతు ఉండాలి. ఇవన్నీ అధినేత దగ్గర పుష్కలంగా ఉన్నాయి కాబట్టి ఇది సాధ్యమైంది అనేది నా నమ్మకం. సింహాచల అప్పన్న స్వామితో ప్రారంభమయ్యి అరసవెల్లి సూర్యనారాయణమూర్తి దర్శనం, శ్రీకూర్మంలోని శ్రీ మహావిష్ణువు దర్శనం, కోణార్క్ సూర్య దేవాలయ సందర్శన, పూరి జగన్నాథ స్వామి దర్శనం, గయాలో శ్రీ విష్ణుపాద దర్శనం, మంగళగౌరి శక్తిపీఠ దర్శనం, పూర్వీకులకు పిండ ప్రదాన కార్యక్రమాలు, బుద్ధగయలో అత్యాధునిక సౌకర్యాలతో కొలువుదీరిన బుద్ధుని విగ్రహాల సందర్శన, ప్రయాగ్రాజులో గంగా యమున సరస్వతీ నదుల కలయికైన త్రివేణి సంగమంలో స్నానం, బడే హనుమాన్ టెంపుల్ దర్శనం, శ్రీ మాదేశ్వరి శక్తిపీఠ దర్శనం, నైమిశారణ్యంలో గోమతి నదీ స్నానం, చక్రతీర్థ స్నానం, వేదవ్యాసుడు నిలయాల సందర్శన, దక్షిణేశ్వర్లో ఉండే హనుమాన్ టెంపుల్ దర్శనం, లలితాదేవి శక్తిపీఠ దర్శనం, నీటిలో ఉండే రుద్రకుండ శివాలయ దర్శనం, రమా సత్యనారాయణ స్వామి వారి వ్రతం, aayodya లో సరయూ నది స్నానం, శివాలయ దర్శనం, సీతమ్మ వారి కిచెన్, హనుమాన్ గర్హి టెంపుల్ దర్శనం, బాలరాముని దర్శనం, kasi లో గంగా స్నానం, కాలభైరవ స్వామి దర్శనం, దండుపాని భైరవ దర్శనం, బిందుమాధవ దర్శనం, kasi విశ్వనాథుని దర్శనం, అన్నపూర్ణాదేవి దర్శనం, అక్కడే భోజన కార్యక్రమం, kasi విశాలాక్షి దర్శనం, బోటులో ఘాట్లు సందర్శన, సాయంకాలం గంగా హారతి, మణికర్ణికలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు స్నానం, మణికర్ణికలో దహన సంస్కారాల సందర్శన, వారాహి అమ్మవారి దర్శనం, మృత్యుంజయ టెంపుల్ దర్శనం, మరెన్నో కాశీ క్షేత్రాల దర్శనాలు. మా అదృష్టం ఏంటంటే కార్తీక పౌర్ణమి నాడు గంగానది స్నానం చేసి ఉపవాస దీక్ష పూని అబ్బురుపరిచే పవిత్ర గంగాహారతి, దేవ దీపావళి కార్యక్రమాలు వీక్షించటం, కాశీలో మూడు రాత్రులు నిద్రలు చేయటం, ఇవి మీ ద్వారా మాకు దక్కిన వరాలు. అదేవిధంగా తిరుగు ప్రయాణంలో భువనేశ్వర్లో లింగరాజు స్వామి వారి దర్శనం, బుద్ధుడి శాంతి స్తూప సందర్శన, సాక్షి గోపాలం టెంపుల్ దర్శనం, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో దర్శనాలు, మరెన్నో సందర్శనలు, అంతకు మించిన జీవితాంతం సరిపడే మధుర స్మృతులు. ఇలాంటి పుణ్య కార్యక్రమాలు చేయాలి అనుకున్నప్పుడు ఏర్పాట్లు చేసి పంపించేయొచ్చు. కానీ మీరు కూడా మీ భాగస్వామితో మాతో పాటే వచ్చి మాతోనే ఉంటూ మాతోనే తింటూ కుటుంబ పెద్దలా వ్యవహరించిన తీరు అమోఘం, అద్వితీయం, అనిర్వచనీయం. అధినేత వల్లే సంస్థలోని సిబ్బంది ఇప్పటికే ఎన్నో పుణ్య దర్శనాలు చేశారు. ఇప్పుడు ఈ పుణ్యక్షేత్ర యాత్ర ద్వారా జన్మ ధన్యం చేసుకున్నారు. అందుకే మీరు కారణ జన్ములు. మీలాంటి అధినేత అమ్ముల పొదిలో మేము పనిచేస్తున్నందుకు గర్విస్తూ ఇలాంటి కార్యక్రమం ప్రారంభం నుండి చివరి వరకు తోడుగా నిలిచిన సిఈడి మాసాడ గోవిందరావు గారికి, ఈడి నాగరాజు ఉలిశెట్టి గారికి, మార్కెటింగ్ డైరెక్టర్ శ్రీనివాస్ ఉలిశెట్టి గారికి, దమలపాటి అప్పలనాయుడు గారికి, రాంబాబు గారికి, దీపక్ గారికి, వైస్ ప్రెసిడెంట్స్ అందరకు, ఏవీపీస్ అందరకు, శ్రీరామరక్ష రావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇంతటి గొప్ప యాత్రకు ఎంతో సహకరించిన Arun Kumar tours and travels Veerababu గారి బృందానికి ధన్యవాదాలు. వెనకుండి ఎంతో సపోర్ట్ చేసిన మన అడ్మిన్ సిబ్బందికి నా కృతజ్ఞతలు. ఈ యాత్ర చేసుకోవడానికి ముఖ్య కారణమైన మన కస్టమర్ దేవుళ్ళందరికీ పాదాభివందనాలు, మనసులోనే ప్రణామములు. చివరిగా యథా రాజా తదా ప్రజ అన్నట్లుగా మీరు పుణ్యాత్ములు కాబట్టే సిబ్బందికి పుణ్య మార్గాలు చూపిస్తున్నారు. మీ రుణం తీర్చలేనిది, మీ మార్గం వదలలేనిది, మీ ఆశయం చెరపలేనిది, మీ ఆదర్శం వెలకట్టలేనిది, మీ నాయకత్వం చిరస్మరణీయమైనది. మీరు మా నాయకుడు అవ్వటం మా పూర్వజన్మ సుకృతం. ఇట్లు మీ నాగరాజు ఉలిశెట్టి.